అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవముగల దేవా, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నీ వాక్యంలోకి వెళ్ళుచుండగా నీ ప్రజలకు నీ వాక్కు పంపి మీరు తృప్తిపరిచినట్లుగా మాతో మా అందరితో మీరు మాట్లాడమని, మహిమ ఘనతలు మీరే పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మొదటిగా వాక్య భాగంలోకి వెళ్ళే ముందు కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. చూడండి ప్రియులారా, కుమారులు ఎవరంటే యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. కాబట్టి మొదటిగా ఈ కుమారులు ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి దేవుడు అనుగ్రహించు గొప్ప స్వాస్థ్యము ప్రియులారా. అందుకే గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. ఈ బహుమానము ఈ లోకంలో ఎక్కడ కూడా మనం పొందుకోలేం ప్రియులారా. అది ఒక దేవుని మా దేవుని దగ్గర మాత్రమే మనం పొందుకుంటాం. అందుకే చూడండి, అన్నా జీవితంలో చూసినట్లయితే అన్నాకి పిల్లలు లేనప్పుడు అన్నా ఏం చేసిందంటే మొదటిగా దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించింది ప్రియులారా. ఎందుకంటే తనకు ఆమె అంటుంది, అయ్యా నాకు ఒక కుమారుని కానీ నీవు అనుగ్రహిస్తే నేను ఆ బిడ్డని నీకు నీ సేవకు అప్పగిస్తానని చెప్పి ఒక గొప్ప మొక్కుబడి చేసుకుంది ప్రియులారా. చూడండి, అయితే ఎప్పుడైతే అన్న జీవితంలో ఆ యొక్క తీర్మానం చేసుకుందో దేవుడు అన్నాకి ఒక కుమారుని అనుగ్రహించాడు ప్రియులారా. హల్లెలూయా. కాబట్టి కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. అందుకే ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నట్టు యొక్క సతీష్ సహోదరుడు రమేష్కి ఇచ్చినటువంటి రమేష్ అరుణమ్మను ప్రేమించి దేవుడు వారికి ఇద్దరికి ఇచ్చిన కుమారుల్లో రెండవ కుమారుడైనటువంటి సతీష్ యొక్క జన్మదినం ఈరోజు ఆ బిడ్డ జరుపుకుంటుండగా, అందుకే దేవుడు వారిని ప్రేమించి గడిచిన పద్నాలుగు సంవత్సరంలో దేవుడు తన రెక్క నీళ్ళు తన బిడ్డను దాచి పదిహేను సంవత్సరాలకు అడుగుపెట్టిన సతీష్ దేవుడు ఈ సంవత్సరము ఆ బిడ్డని దీర్ఘాయువుతో దేవుడు ఆశీర్వదించాలని మొదటిగా మనసారా కోరుకుంటున్నాను ప్రియులారా. అందుకే ఇక్కడ అంటాడు, అయితే సతీష్ గురించి చెప్పాలంటే ఆ యొక్క కుమారుడు ఎంతో ఆ కుటుంబానికి ఆ కుమారుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు. అలాగే మొదటి కుమారుడు ఉదయ్, రెండవ కుమారుడు సతీష్. కాబట్టి దేవుడు వారిని ప్రేమించి సహోదరుడు రమేష్కి దేవుడు ఇద్దరు కుమారుల్ని దేవుడు వారికి అనుగ్రహించాడు ప్రియులారా. అయితే అందుకే ఇక్కడ అంటాడు, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. అలాగే మరొక మాట చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము మొదటి అధ్యాయం చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకము. హల్లెలూయా. దేవుడు మన జీవితాల్లో ఏదైతే ఆయన కార్యాలు చేశాడో, ఆయన చేసినటువంటి కార్యాలు మన కుటుంబం ఎలా ఉండాలంటే వాటిని ఎప్పుడు కూడా నెమరు వేసుకోవాలి ప్రియులారా. దేవుడు చేసిన ఆ ఉపకారాల్లో దేన్ని కూడా మర్చిపోకూడదు. వాటిని ఎల్లప్పుడూ కూడా మన జీవితాల్లో దేవుణ్ణి ఎప్పుడు కూడా కుటుంబ పరంగా మనం ఎలా ఉండాలి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే ఇక్కడ అంటాడు, ఆయన చేసిన ఉపకారములో దేన్ని మరువకము అంటున్నాడు. అలాగే మరొక మాట చూసుకుందాం.
కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ చూసినట్లయితే ఇక్కడ మరొక మాట చూసుకుందాం. యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా. చూడండి ప్రియులారా, బాల్య దశలో నుంచి యవ్వన దశలోకి బిడ్డలు ఎదుగుతున్నప్పుడు మొదటిగా వారు దేని చేత తమ నడకను వారు సరి చేసుకోవాలంటే మొదటిగా దేవుని వాక్యాన్ని బట్టి వారు జాగ్రత్తగా నడుచుకోవాలి. ఎప్పుడైతే వారిలో దేవుని వాక్యము వారు అనుసరిస్తారో, దేవుని వాక్యము ద్వారా వారు జాగ్రత్తగా నడుచుకుంటారో, వారు ఎల్లప్పుడూ కూడా దేవుని మార్గం నడుస్తూ ఉంటారు పిల్లారా. అలాగే మరొక మాట చూసుకుందాం. కీర్తన గ్రంథము తొంభై అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాట చదువుకుందాం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు. చూడండి ప్రియులారా, ఇక్కడ మోషే గారు చేసినటువంటి ఆయన రచించినటువంటి మాటల్లో ఇక్కడ ఏమంటున్నాడు? ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. ఈ సృష్టి ఆరంభం నుంచి కూడా మనకి దేవుడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే ప్రియులారా. అందుకే ఎన్ని తరాలు గతించిన యుగ యుగములు దేవుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే ప్రియులారా. అందుకే ఇక్కడ మరొక మాట చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే ఇక్కడ మరొక మాట చదువుకుందాం.
గర్భవాసిని మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. చూడండి పిల్లల, కీర్తనకారుడు దావీదు అంటున్నాడు, గర్భవాసిని మొదలుకొని నాకు ఆధారము నీవే. నా తల్లి గర్భములో నేను పిండముగా ఉన్నప్పుడే నాకు ఆధారం ఎవరంటే నీవే. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. చూడండి ఎంత చక్కని మాట కీర్తనకారుడు దావీదు చెప్తున్నాడు. కాబట్టి మొదటిగా మనము మొదటిగా మనకు ఆధారం ఎవరంటే మొదటిగా ప్రభువైన యేసు క్రీస్తు ప్రియులారా. అందుకే ఇక్కడ మరొక మాట చూసుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చూసినట్లయితే ఇక్కడ మరొక మాట చూసుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలుండి వారిని రక్షించును. చూడండి పిల్లారా, మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిలో మనము జీవిస్తామో ఆయన దూత కావలుండి వారిని రక్షిస్తుంది ప్రియులారా. చూడండి, గడిచిన పద్నాలుగు సంవత్సరములు సతీష్ని దేవుడు తన రెక్కల నీడలో దాచి ఈ పదిహేను సంవత్సరాలకు దేవుడు ఆ బిడ్డని నడిపించాడు. ఆ బిడ్డ దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములు దేవుడు ఆ బిడ్డకి అనుగ్రహించాడు ప్రియులారా. అందుకే ఆయన దూతంట కావలుండి రక్షిస్తుంది ప్రియులారా. వారు ఎక్కడికి వెళ్ళినా కూడా కాపాడుతూనే ఉంటుంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచుకుంటారో దేవుడు ప్రతినిత్యము వారిని కాపాడుతూనే ఉంటాడు. అందుకే ఆయన అంటాడు, ఇశ్రాయేలుని కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడు ప్రియులారా. అలాగే ఇక్కడ మరొక మాట చదువుకుందాం.
సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చూసినట్లయితే, సామెతలు, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఎవరి వలన దీర్ఘాయువు కలుగుతుందంటే దేవుని ద్వారానే మనకు ఆరోగ్యం ఇచ్చేవాడు, దీర్ఘాయువు దయచేవాడు. అందుకే నీవు జీవించు సంవత్సరములో నేను అధికము చేస్తానంటున్నాడు. చూడండి, అందుకే దేవుడు తన మహాకృపతో గడిచిన పద్నాలుగు సంవత్సరములు దేవుడు తన రెక్క నీడలో దాచి ఈ పదిహేను సంవత్సరాలు దేవుడు ఆ బిడ్డని ముందుకు నడిపించాడు ప్రియులారా. అయితే ఇక్కడ మరొక మాట చూసుకుందాం. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై వచనం చూసినట్లయితే, నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. చూడండి పిల్లరా, మొదటిగా దేవుడు ఏం చెప్తున్నాడు అంటే కుమారులకి మొదటిగా నీ తండ్రిని ఆజ్ఞను గైకొను, నీ తండ్రి మాటను విను, నీ తండ్రి చెప్పేట్టు నడుచుకో, నీ తండ్రి ఏం చెప్తే ఆ మాటకు నువ్వు లోబడు, ఆ మాట ప్రకారము నువ్వు నడుచుకోమని చెప్పి మొదటిగా దేవుడు కుమారుడికి చెప్తూ ఉన్నాడు. అందుకే ఏమంటున్నాడు? నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము. చూడండి ఎంత చక్కటి మాట దేవుడు చెప్తున్నాడో. అలాగే రెండవదిగా చూసినట్లయితే నీ తల్లి ఉపదేశము త్రోసివేయకము.
రెండవది ఏం చెప్తున్నాడు? నీ తల్లి ఉపదేశం, నీ తల్లి నీకు ఏదైతే ఆమె చెబుతుందో దాన్ని నువ్వు త్రోసివేయకూడదు. నీ తల్లి చెప్పే మాటలను వినాలి, ఆమె మాటలకు నువ్వు లోబడాలి. ఆమె చెప్పిన మాట ప్రకారము నువ్వు నడుచుకున్నట్లయితే అవి నీకేం చేస్తాయంట చూడండి, వాటిని ఎల్లప్పుడూ కూడా నీ హృదయమందు ధరించుకొనుము. అవి ఎప్పుడు కూడా అవి నీ హృదయంలో భద్రపరచుకోవాలి. అందుకే మొదటిగా కుమారులు తల్లిదండ్రులు చెప్పే మాటలు విని వారికి విధేయత చూపించాలని దేవుని వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తుంది ప్రియులారా. అలాగే ఇక్కడ మరొక మాట చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే ఇక్కడ మరొక మాట చదువుకుందాం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. చూడండి ప్రియులారా, మొదటిగా బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పిస్తే పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఎందుకంటే తన బాల్య దశలోనే దేవుని యందు భయభక్తులు మనం నేర్పించాలి. ఆ కుమారుడు ఎలా నేర్పించాలంటే తన తల్లి తండ్రి ఆ కుమారుణ్ణి దేవుని యందు భయభక్తులు ఆ బిడ్డకి ఎప్పుడైతే ఎలా నడుచుకోవాలో తల్లిదండ్రులు ఆ కుమారుడికి నేర్పిస్తారో ఆ కుమారుడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు ప్రియులారా. అందుకే మొదటిగా తల్లిదండ్రులు చేయాల్సిన మొదటి పని ఏంటంటే కుమారుల్ని మొదటిగా ఆ బిడ్డ నడుచుకోవాల్సిన త్రోవను ఆ బిడ్డకి నేర్పించాలి. దేవుని యందు ఎలాగా నడవాలో, దేవుని యందు భయభక్తులు ఎలా జీవించాలో ఆ కుమారుడికి నేర్పించినట్లయితే వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు ప్రియులారా. కాబట్టి మొదటిగా కుమారుడికి నడవలసిన త్రోవను మనం నేర్పించినట్లయితే వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు ప్రియులారా. చూడండి ఎంత చక్కటి మాటను మనకు దేవుడు తెలియపరుస్తున్నాడు.
అలాగే చివరిగా ఈ మాట చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ఇక్కడ యవనస్తులు దేని చేత తమ నడక శుద్ధిపరచుకుందరు? చూడండి, యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధి చేసుకుంటారు అని అంటే, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా. ఎప్పుడైతే యవన బిడ్డలు యవన ప్రాయంలో ఉండేవారు, ఎప్పుడైతే వారు దేవుని వాక్యము వారి హృదయంలో భద్రపరుచుకుంటారో, వారు ఆయన వాక్యానుసారంగా నడుచుకుంటారో, వారు వారి నడకను వారు సరిచేసుకుంటారు. వారు వెళ్ళే మార్గంలో దేవుని మార్గం ఎలా వెళ్ళాలో వారు చక్కగా నడుచుకుంటారు పిల్లారా. అందుకే ఇక్కడ అంటాడు, యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధిపరచుకుంటారు అంటే ఈ వాక్యమును బట్టి. కాబట్టి యవన బిడ్డలు ఎప్పుడైతే దేవుని వాక్యానుసారంగా వారు జీవిస్తారో దేవుడు వారిని గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాడు పిల్లారా. ఆ రీతిగా ఈరోజు జన్మదినం జరుపుకున్నటువంటి సతీష్, దేవుడు పద్నాలుగు సంవత్సరములు దేవుడు ఆ బిడ్డని తన రెక్కల మీద దాచి పదిహేను సంవత్సరాలు నడిపించిన ఆ బిడ్డ ఈ యొక్క పదిహేను సంవత్సరాలు అడుగుపెట్టిన దేవుడు ఆ బిడ్డని ఈ సంవత్సరము ఇంకా అత్యధికంగా దేవుడు ఆ బిడ్డని ఆశీర్వదించి దీవించాలని మనసారా కోరుకుంటున్నాను ప్రియులారా. అలాగే ఈరోజు ఎంతమంది అయితే జన్మదినం జరుపుకుంటున్నటువంటి ఎంతమంది కుమారులు ఉన్నారో వారందరూ కూడా ఇలాంటి జన్మదినం మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క వారందరూ కూడా ఇలాంటి జన్మదినం మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ దేవుడు వారి కుటుంబాలన్నీ అందరినీ కూడా దీవించును గాక.